మారుతి సుజుకి విడుదల చేసిన తన తొలి ఎలక్ట్రిక్ ఎస్యూవీ విక్టోరీస్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. రోజు వెయ్యి చొప్పున బుకింగ్స్ వస్తున్నాయి. భారతదేశంలో ఆటోమొబైల్ రంగంలో అగ్రగామిగా కొనసాగుతున్న మారుతి సుజుకి త్వరలో మార్కెట్లో విడుదల చేయనున్న తన తొలి ఎలక్ట్రిక్ ఎస్యూవీకి కస్టమర్ల నుంచి విపరీతమైన డిమాండ్ వచ్చింది. మారుతి సుజుకి సరికొత్త ఎస్యూవీ విక్టోరీస్ను ఆవిష్కరించింది. ఈ ఎలక్ట్రిక్ వాహనం ధర పది పాయింట్ ఐదు లక్షల నుంచి పంతొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల వరకు ఉండనుంది. సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి డెలివరీలు ప్రారంభమవుతాయని వెల్లడించారు ప్రతినిధులు. ఎన్నిసార్లు చెబుతున్నా రెవెన్యూ శాఖ ప్రజలకు సంతృప్తి స్థాయిలో సేవలు అందించడం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు సీరియస్ అయ్యారు. కలెక్టర్లు చూసే దస్త్రాల క్వాలిటీ ఎంత ఉందో కూడా తనిఖీ చేస్తానని చెప్పారు. రెండు నెలల్లో వంద శాతం అన్ని ఫైళ్లు ఆన్లైన్లో ఉండాల్సిందేనని తేల్చి చెప్పారు. మానిపులేషన్ లేకుండా ఫోరెన్సిక్ ఆడిటింగ్ లాంటివి కూడా తీసుకొస్తామని చెప్పారు. నెక్స్ట్ జెన్ టెక్నాలజీ వైపు మనం ముందడుగు వేయాలని పిలుపునిచ్చారు. అవేర్ ద్వారా నలభై రెండు రకాల సమాచారం కలెక్టర్లకు అందుతోందని గుర్తు చేశారు. మద్యం దుకాణాల్లో వంద శాతం డిజిటల్ చెల్లింపులు అమలు చేయాలని సీఎం చంద్రబాబు అన్నారు. ఇలా చేయకపోవడం వల్ల బెల్ట్ దుకాణాలొస్తున్నాయి. మనమే అవకాశం ఇచ్చి మళ్లీ నిఘా పెట్టి లేనిపోని సమస్యలు తెచ్చుకుంటున్నాం. ఇలా వద్దు. పూర్తిగా డిజిటల్ చెల్లింపులు చేపట్టిన దుకాణాలకు తదుపరి కేటాయింపుల్లోనూ ప్రాధాన్యమిద్దామని చంద్రబాబు కలెక్టర్ల సదస్సులో అధికారులకు సూచించారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిలో పెరుగుదల రాబడిలోనూ కనిపించాలి. తురకపాలెంలో కలెక్టర్ ఏ తమీం అన్సారియా పర్యటించారు. తాగునీటి పారిశుద్ధ్య పరిస్థితులను పరిశీలించారు. వైద్య శిబిరాన్ని తనిఖీ చేసి గ్రామస్తులకు శుభ్రతపై అవగాహన కల్పించాలని అధికారులకు ఆదేశించారు. ప్రజలు కాచి చల్లార్చిన నీటిని తాగాలని, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని ఆమె సూచించారు. జూన్ జూలైలలో నీటి కొరత వస్తుందని, దీనికి శాశ్వత పరిష్కారం చూపాలని కోరారు. విజయనగరం ఉగ్రకుట్ర కేసులో ఎన్ఐఏ సోదాలను ముమ్మరం చేసింది. దేశవ్యాప్తంగా ఎనిమిది రాష్ట్రాల్లో పదహారు చోట్ల సోదాలు నిర్వహించింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్, మహారాష్ట్ర, ఢిల్లీలో సోదాలు చేసింది. ఏపీ పోలీసుల సహకారంతో సోదాలు నిర్వహించిన ఎన్ఐఏ పలు డిజిటల్ పరికరాలు, డాక్యుమెంట్లు, నగదు, అనుమానాస్పద వస్తువులు స్వాధీనం చేసుకుంది. జూలై నెలలో విజయనగరంలో సిరాజ్ ఉర్ రెహమాన్ను ఎన్ఐఏ అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. అతని నుంచి ఐఈడీ తయారీ సామాగ్రిని స్వాధీనం చేసుకుంది. కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కుట్ర పన్నినట్లు విచారణలో సిరాజ్ వెల్లడించాడు. నేడు ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా A P C M Nara Chandrababu, deputy C M Pawan Kalyan ప్రత్యేక శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని నాయకత్వ పటిమను, దేశానికి ఆయన చేస్తున్న సేవలను కొనియాడుతూ సోషల్ మీడియా వేదిక ఎక్స్లో పోస్టులు చేశారు. మావోయిస్టు పార్టీ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆయుధాలను వదిలి సాయుధ పోరాటానికి తాత్కాలిక విరమణ పాటించాలని నిర్ణయించినట్లు ప్రకటించింది. భారతదేశంలోని పీడిత ప్రజల సమస్యల పరిష్కారం కోసం ప్రజా పోరాటాల్లో పాల్గొంటామని పేర్కొంది. ఈ మేరకు పార్టీ అధికార ప్రతినిధి అభయ్ పేరుతో తాజాగా ఒక ప్రకటన విడుదల చేసింది. అభయ్ పేరుతో చలామణి అవుతున్న కిషనీ సోదరుడు మల్లోజుల వేణుగోపాల్ తాజా చిత్రాన్ని ఈ ప్రకటనలో ముద్రించడంతో పాటు తమ నిర్ణయంపై ప్రజలెవరైనా తమ అభిప్రాయాలు పంచుకునేందుకు ఈమెయిల్, ఫేస్బుక్ ఐడీలను మావోయిస్టు పార్టీ ప్రకటించడం గమనార్హం.
మద్దతు ధరలు, రైతుల గురించి మాట్లాడే అర్హత మాజీ సీఎం జగన్కు లేదు. పంట ఉత్పత్తుల ధరలు తగ్గినప్పుడు రైతులను జగన్ ఏం ఆదుకున్నాడో బహిరంగ చర్చకు రావాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సవాల్ చేశారు. ఉల్లి, టమాటా రైతులను ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటోందని చెప్పారు. ధరలు తగ్గినప్పుడు మద్దతు ధర కల్పించి రైతులకు న్యాయం చేస్తున్నాం. అవసరమైతే ప్రభుత్వమే కొనుగోలు చేస్తుందన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థులకు శుభవార్త తెలిపింది. వసతి గృహాల్లోని విద్యార్థులకు కాస్మెటిక్ ఛార్జీల కింద నెలకు నూట ఇరవై ఐదు నుంచి రెండు వందల యాభై ఐదు వరకు, హెయిర్ కటింగ్ కోసం అదనంగా యాభై రూపాయలు ఇవ్వనున్నారు. ఈ డబ్బు నేరుగా తల్లుల ఖాతాల్లో జమ చేస్తారు. అంతేకాకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకుల విద్యార్థులకు కాస్మెటిక్ కిట్లు పంపిణీ చేయనున్నారు. ఇందులో టూత్ పేస్ట్, కొబ్బరి నూనె, సబ్బులు వంటివి ఉంటాయి. ఆటో డ్రైవర్లకు వాహనమిత్ర కింద ఒక్కొక్కరికి పదిహేను వేలు ఆర్థిక సహాయం అందిస్తోంది కూటమి ప్రభుత్వం. అక్టోబర్ ఒకటిన నేరుగా వారి ఖాతాల్లో జమ చేయనున్నారు. అర్హులైన ఆటో డ్రైవర్లు ఈ నెల పదిహేను నుంచి పంతొమ్మిదో తేదీలోపు గ్రామ వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించింది. డ్రైవింగ్ లైసెన్స్, వాహన రిజిస్ట్రేషన్ వంటి ముఖ్యమైన పత్రాలు తప్పనిసరిగా ఉండాలని ప్రభుత్వం తెలిపింది.